అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు జ్ఞానం వచ్చింది వాడికి. జ్ఞానం వచ్చి నేను ఉపదేశాన్ని త్రోసివేశాను, దేవుని మాటను ధిక్కరించాను, నా తండ్రి వద్ద అనేక మంది పనివారు ఉన్నారు, నేను నా తండ్రి ఇంటికి వెళ్తే బాగుండని మనసులో అనుకొని అలాగే బయలుదేరాడంట చిన్న కుమారుడు. ఎలాంటి అవతారంతో బయలుదేరాడో చూద్దాం ఒకసారి.
ఇంకా.
దూరముగా ఉన్నప్పుడు తండ్రి ఎక్కడో దూరంగా ఉన్నాడంట, అర కిలోమీటర్ దూరంలో ఉన్నాడేమో. అక్కడి నుంచే మసక మసకగా కనపడుతున్నాడు తండ్రికి. వీడెవడో మా చిన్న కుమారులాగా ఉన్నాడంటే రోజు తండ్రి అటువైపు చూస్తున్నాడేమో. మనము పరమ తండ్రి కూడా, మన కొరకు ప్రాణం పెట్టిన యేసయ్య కూడా మనం ఆయన వైపు తిరుగుతామని, మనం ఆయన తట్టు తిరుగుతామని, ఆయన మాటలకు విధేయత చూపిస్తామని, ఆయన యందు భయభక్తులు కలిగి జీవిస్తామని ఆయన మన తట్టు తిరిగి ఉన్నాడు. మనము ఆయన తట్టు తిరిగేవారిగా మనం ఉండాలి. ఇక్కడ చిన్న కుమారుడు అక్కడ దూరంగా ఉండి వస్తున్నాడు, దూరంగా ఉండి తండ్రి చూస్తున్నాడు. తండ్రి వాడిని చూచి కనికెరపడి, ఎంత కనికరం తండ్రిది! నిజంగా మన తల్లిదండ్రుల యందు మనము భయము కలిగి, తండ్రి అయిన తర్వాత ఎలాగ మారిపోయిందండి స్వభావం. అప్పటి వరకు మన గురించి ఆలోచించుకుంటాం, అప్పటి వరకు మన గురించి ఆలోచించుకుంటాం. మనకు పిల్లలు పుట్టిన తర్వాత ఎవరి గురించి ఆలోచిస్తాం? మన గురించి ఆలోచించుకోం, మన పిల్లల గురించి ఆలోచించుకుంటాం. అవునా కాదా? మన పిల్లల గురించే మనం ఆలోచించుకుంటాం. వాళ్ళకి ఎలాంటి చదువు చెప్పించాలి, వాళ్ళని ఎలా ప్రయోజకులు చేయాలి, వాళ్ళు ఎలాంటి వస్త్రాలు వేసుకోవాలి, ఎలాంటి ఆహారం పెట్టాలి, తండ్రి తండ్రిగా మనం ఆలోచిస్తాం. ఇక్కడ తండ్రి కనికరపడ్డ అంటే పోతే పోయిందిలే ఆస్తి, మనిషి ఉన్నాడు కదా, మనిషి బాగానే ఉన్నాడు కదా, పోతే పోయిందిలే ఆస్తి. తండ్రి కనికరపడే దేవుడు మన యందు కనికరపడే దేవుడు. ఆయన కరుణా వాత్సల్యత గల దేవుడు. ఆయన నీ కొరకు నా కొరకు ఆయన పరిశుద్ధ రక్తాన్ని చిందించిన దేవుడు మన యందు జాలి చూపించడా? మన యందు కనికరం చూపించడా? మన కష్టంలో మనల్ని ఆదుకోడా? మన నష్టంలో మనకు తోడై ఉండడా? ఆయన తప్పకుండా మనల్ని ఆదుకొని మనకున్న పరిస్థితి అంతటి నుంచి మనల్ని విడిపించే దేవుడు. దూరంగా ఉండి ఆ కుమారుని చూసి తండ్రి కనికరపడి, తండ్రి ప్రేమ ఎలాంటిదనంటే కుమారుడు ఏ స్థితిలో ఉన్నా సరే, ఏ స్థితిలో ఉన్నా సరే ఆ కుమారుణ్ణి ప్రేమించే గుణం కలిగింది. ఏ స్థితిలో ఉన్నాడంటే పందుల దగ్గర పనిచేసి వచ్చాడు, ఒళ్ళంతా మురికి బట్టల, మురికి వాసన, స్నానం చేసి ఎన్ని రోజులు అవుతుందో ఏమో. ఆ దేశంలో కరువు కూడా అంట, నీళ్లు కూడా దొరుకుతున్నాయో దొరకట్లేదో, కరువు, ఒళ్ళంతా మురికి మురికి, ఒళ్ళంతా బురద, బట్టలు అక్కడక్కడ చినిగిపోయి అసలు ఈడు నా కుమారుడు అవునా కాదా అన్న పరిస్థితిలో ఉన్నాడు.